హలో మిత్రులారా, రోజువారీ భోజనంలో ఉపయోగించిన గ్రాము వాస్తవానికి వేలాది సంవత్సరాలు మా ప్లేట్లో భాగమని మీకు తెలుసా? ఈ పోషకమైన ధాన్యం యొక్క పూర్తి కథ ఈరోజు మనకు తెలుస్తుంది. దాని ఉపయోగం, ప్రయోజనాలు మరియు కొన్ని ప్రతికూలతలు. గ్రామ్ను ఒకే విధంగా మాత్రమే కాకుండా అనేక రూపాల్లో ఉపయోగించవచ్చు. దీని అత్యంత సాధారణ ఉపయోగం కూరగాయలు లేదా చిక్పీస్ తయారు చేయడం. ఇది భారతదేశం అంతటా ప్రాచుర్యం పొందింది. రెండో రూపం ఏమిటంటే దానిని కాల్చడం మరియు చిరుతిండ్లు తినడం లేదా సత్తుగా తయారు చేయడం. ఇది వేసవిలో చల్లదనాన్ని ఇస్తుంది. ఒక ఆసక్తికరమైన వాస్తవం, ప్రపంచవ్యాప్త వంటకం హమ్మస్ యొక్క ప్రధాన పదార్థం గ్రామని మీకు తెలుసా? ఇది మధ్యప్రాచ్య దేశాల బహుమతి. ఇది ఉడకబెట్టి సలాడ్ మరియు దాని పిండిలో కలుపుతారు. IS gram పిండి లెక్కలేనన్ని వంటలను చేస్తుంది. చాలా సూపర్ ఫుడ్గా పరిగణించబడుతుంది మరియు చాలా పెద్ద ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది మొక్కల ఆధారిత ప్రోటీన్ యొక్క గొప్ప మూలం. ఇది కండరాల బలం మరియు అభివృద్ధికి అవసరం. ఐటిలో ఉన్న ఫైబర్ జీర్ణక్రియను నిర్వహిస్తుంది మరియు బరువును నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. ఒక ప్రత్యేకమైన విషయం, గ్రామ్ యొక్క గ్లైసెమిక్ సూచిక తక్కువగా ఉంది. అంటే ఇది క్రమంగా రక్తంలో చక్కెరను పెంచుతుంది. అందువల్ల డయాబెటీస్ రోగులకు ఇది చాలా మంచి ఎంపిక. ఇది ఇనుము మరియు ఫోలేట్లతో సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తహీనతను తొలగించడానికి మరియు శరీరానికి శక్తిని ఇవ్వడానికి సహాయపడుతుంది. కానీ మిత్రులారా, ఏదైనా తినడం మంచిది కాదు. గ్రామ్ యొక్క కొన్ని ప్రతికూలతలు కూడా ఉండవచ్చు. ఎక్కువ గ్రామ్ తినడం వల్ల కొంతమందికి గ్యాస్ లేదా అపానవాయువు ఉంటుంది, ఎందుకంటే ఇందులో అధిక ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఒక ముఖ్యమైన సమాచారం, గ్రామ్లో ప్యూరిన్ అనే మూలకముంది. యూరిక్ ఆమ్లం పెరిగిన లేదా ఆర్థరైటిస్ సమస్యలు ఉన్న వ్యక్తులు దీనిని పరిమిత పరిమాణంలో తినాలి. మీకు గ్రామ్కు అలర్జీ ఉంటే అది చర్మంపై దురద లేదా దద్దుర్లు కలిగిస్తుంది. కాబట్టి మిత్రులారా, గ్రామేది బహుముఖి ధాన్యం, కానీ ఇది మీ శారీరక అవసరానికి అనుగుణంగా ఎల్లప్పుడూ వినియోగించాలి. మీరు దీన్ని మీ ఆహారంలో సరిగ్గా చేర్చిల్లైతే ఇది మీ ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ఈ సమాచారాన్ని ఇష్టపడితే, దాన్ని ఇష్టపడితే మరి మీరు తదుపరి వీడియోని ఏ అంశంపై తయారు చేయాలి, దయచేసి వాక్యలో మాకు చెప్పండి.